హాయ్ ఫ్రెండ్స్, ఇక మనమైతే మొలకలు కట్టుకోవడానికి అయితే తలలకైతే చేసాం. మా వాళ్ళు అయితే ఎవరు కొట్టమంటే కొడతలేరు. ఇక నేనే గుడ్డలు పట్టుకొని రెడీ ఉన్నా కొట్టడానికి. అది ఒక దెబ్బకైతే వలగలేదు, చాలా రోజులు అయితే కొట్టకుండా. గుడ్డలు అయితే షార్ప్ లేదు, కొడుతున్నాను పలగట్లేదు. ఎంత గట్టిగా ఉందంటే మామూలు గట్టిగా లేదు అది. ఐదారు దెబ్బలు కొడితే కానీ పలగట్లేదు అది. అయినా మళ్ళీ మళ్ళీ కొట్టాను. అప్పుడైతే రెండు ముక్కలుగా వాసింది అది.
సక్సెస్ఫుల్ అయినా
చూడు చూడు ఎలా ఉందో ఇది. ఇది తాటి గుజ్జు అంటారు. సంవత్సరానికి ఒక్కసారి దొరుకుతుందండి ఇది. మనకైతే యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఇన్ని రోజులు అయితే తినలేకపోయినాం. ఇప్పుడైతే ఫ్రీ ఉందండి. టేస్ట్ అయితే ఖతర్నాక్ ఉందండి.
చెంచలేక చాకుతో తింటుంది.
మా దగ్గర తినడానికి అయితే ఏం లేదు, చాబీతో బండి చాబీతోటే ట్రై చేస్తున్నామండి అది. ఇక మా ఫ్రెండ్ అయితే వెనకాల కనబడుతుంది కదా, అక్కడికి వెళ్ళి అయితే మొలకలు అయితే ఏరుకొస్తుండు గిరీష్ వాడు. ఇక మా వాడైతే ఎన్నిసార్లు కొట్టినానికి పలుకుతలేదు. ఇక వాళ్ళ గిరీష్ వాళ్ళ పాపను కూడా తీసుకెళ్ళాం మేము. అయితే పాప అయితే బాగుందని మంచి మంచిగా తింటుంది, ఇంకా కావాలంటుంది పాప అయితే. ఇక ఇక మేము కొట్టిన కాడికి సరిపోయిందని ఇక మా బాబాయ్ గిరి గిరీష్ అయితే దిగ కొట్టడానికి అయితే రెడీ అయ్యాడు. ఏడుతుండు కొడుతుండు. ఇక చూద్దాం ఎలా కొడతాడో వీడు. రైట్, ఒక్కటే దెబ్బ పలిగిపోయింది, రెండు ముక్కలు అయింది. మళ్ళీ ఒకటి కొడతా అంటుండు, కొట్టి నాకే ఇచ్చేసాడు అది. ఇది కొట్టడం అంటే కొద్దిగా కట్టెలు కొట్టే వాళ్ళు అయితే కరెక్ట్గా కొడతారు, కొడితే సైడ్లోకి ఎగిరిపోతున్నాయి అవి. ఇదే ఇదైతే పలిగిందండి, ఎలా పలిగిందో చూడండి ఇది. వాడైతే కొట్టిండు, వాడైతే రెండు తింటుండు. మేమైతే గిరిబాబు మేము ఇక తినుకుంటూ ఏరినాం. అసలు తినుకుంటూ ఏరితే టైంపాస్. వాడు కొడితే ఎగిరిపోతున్నాయి. రాజు వీడు వాడిని పెట్టరా నేను కొడతా అంటే వాడు తీసిచ్చిండు.
ఇది తాటి కేక్ అంటారు.
బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది.
కొట్రా
ఎవరైనా టేస్ట్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ పెట్టండి.
పాల
ఎక్కడైనా ఇప్పుడే దొరుకుతుందండి ఇది. ఇది ఒక నెలలోనే ఉత్తర అంటారు, ఉత్తరలోనే ఉంటుంది ఇది మొలకలు. ఎవరైనా ట్రై అయిన వాళ్ళు ఉంటే ట్రై చేయొచ్చు, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి ఒకసారి దొరికే పని ఇది గుజ్జు. ఎందుకంటే న్యాచురల్ కాబట్టి ఆరోగ్యానికి బాగా మంచి.
మన తాటికాయలు ఉంటాయి కదా ముంజలు, ముంజలు పండ్లు పండి కింద పడ్డాక అవి ఇట్లా లాకలు వస్తాయి. ఇప్పుడు అందరూ రోడ్ల మీద అమ్ముతారు కొబ్బరి, అవి తింటారు. కానీ దానికంటే బెటర్ ఇవి. ఇక వీడు కొడతా అని గుడ్డలు పట్టాడు, ఒకటి దెబ్బకి రెండు ముక్కలు అయిపోయింది అది. ఇట్లా కొట్టుకుంటూ అయితే ఇగో చాలానే తిన్నామండి. మొలకలు అయితే టేస్ట్ బాగుంది. ఓకే, thank you అండి. మన వీడియో అయితే లైక్ చేయరు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.